ఏడు సంవత్సరాలు వచ్చిన వెంటనే ఎప్పుడైతే యోసేపు జీవితంలో దేవుని ఆత్మ ఉందని కనుగొన్నాడో, ఫరో ఏం చేస్తాడో తెలుసా అండి? నీలాగా నాలాగా దేవుడు ఒక మేలు చేస్తే మౌనంగా ఉండిపోం, కానీ ఫరో యొక్క హృదయం ఎప్పుడైతే మేలుతో తృప్తి పొందిందో వెంటనే ఒక మంచి బహుమానం ఇచ్చాడు. మనం ఆ కింద భాగం ఒకసారి మనం చూసినట్టయితే చూడండి, నలభై రెండో వచనము, నలభై ఒకటో అధ్యాయము నలభై రెండో వచనము. మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేత పెట్టి సన్నపు నారబట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతన్ని ఎక్కించి అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతని నియమించెను. హల్లెలూయా. యాకోబు, యోసేపు తన అన్నలు అక్కడ జరిగిన సంఘటన ఏంటండి? ఫస్ట్గా తన వస్త్రం తీసివేయబడింది. తన అన్ తన తండ్రి ప్రేమించి కుట్టించిన వస్త్రాన్ని అన్నదమ్ములు తీస్తే ఈ ఫరో రాజు మంచి వస్త్రాలు తొడిగించాడంట. మా అన్నలు అక్కడ ఏం చేశారండి? ఇరవై వెండి తులాలకి తను అమ్మి వేస్తే ఇక్కడ మంచి బంగారం గొలుసు వేశాడంట. ఇక్కడ మంచి రథాన్ని ఎక్కించి తీసుకెళ్తే అక్కడ ఏం జరిగిందండి? ఇనప సంకెళ్లతో ఒక బందీగా ఐగుప్తు దేశానికి యోసేపు వెళ్ళడం జరిగింది. దేవుడు మార్చేశాడా, మార్చలేదా? ఆ రోజు కలిగిన ప్రతీది కూడా దేవుడు ఇక్కడ మార్చేశాడు యోసేపు జీవితంలో. బట్టకు ప్రతిగా మంచిది, అవమానానికి నిందగా ప్రతి దండను దేవుడు మనకి దయచేస్తాడు. అంగలార్పుని దేవుడు నాట్యంగా మార్చేస్తాడు. కన్నీటితో విత్తువారు సంతోషగానంతో పంట కోయుదురని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు నువ్వు ఎంత కన్నీరు కారుస్తున్నావో ఆయన ఒక కవులలో ఆయన రాసుకున్నాడట, ఆయన బుడ్డిలో ఆయన దాచుకున్నాడంట. ఈరోజు నువ్వు నిరాశ పడుతున్నావా? నా కన్నీరు ఎవరికి పట్టదు, నా దుఃఖం ఎవరికి అర్థం కావట్లేదు, నా పరిస్థితి ఎవరు బాగు చేస్తారని నువ్వు అనుకుంటున్నావా? ఈరోజు దేవుని బిడ్డలారా, మీరందరూ దేవుని సన్నిధిలో మొరపెట్టండి. దేవా, నువ్వు నాకు తోడుగా కావాలయ్యా, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ ఉంటే నాకు చాలు అని నువ్వు అనుకున్నప్పుడు యోసేపు తన తండ్రి ఇంటి నుంచి వెలివేయబడినప్పుడు ఒక్కటే ఒక్కటి వెంట పెట్టుకొని వచ్చాడు. తన తండ్రి సేవిస్తున్న దేవుణ్ణి వెంట పెట్టుకొని వచ్చాడు. నా నా మాట చాలు, నా దేవుడు నాకు చాలు అనుకున్నాడు. ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రి అయిపోయాడు యోసేపు. ఈరోజు నెట్టివేయబడుతున్న నీ కుటుంబంలో దేవుడు నిన్ను రాజుగా చేయబోతున్నాడు, రాణిగా చేయబోతున్నాడు. హల్లెలూయా. ఎవరికి వద్దండి అధికారం, ఎవరికి వద్దు అర్హతలు. దేవుడు మళ్ళీ అందుకే ఎన్నుకున్నాడు. పాపిగా నశించిపోవాలని ఆయన చిత్తము కాదు. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు వ్యాధితో పడిపోతే దేవుడు పరమ వైద్యుడిగా వస్తున్నాడు ఈరోజు నీ జీవితంలోనికి.